ప్రభుత్వం ప్రకటించిన AP MEGA DSC ఫలితాల్లో విజయవాడ విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారు. ప్రతిభా కోచింగ్ సెంటర్లో శిక్షణ పొందిన అభ్యర్థుల్లో 250 మందికి పైగా ఉద్యోగాలకు అర్హత సాధించారని Coaching Center డైరెక్టర్ జంపాల సుధాకర్ స్పష్టం చేశారు. కృష్ణలంకకు చెందిన తాపీ కార్మికుడు కుమార్తె కేవీ దుర్గాభవాని ఎస్జిటి తెలుగులో 93.4% మార్కులు సాధించి రాష్ట్రంలో టాపర్గా నిలిచారని ఆయన వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మెగా DSC ఫలితాల్లో ప్రతిభ కోచింగ్ సెంటర్లో శిక్షణ పొందిన అభ్యర్థి రెడ్డిలు అపూర్వ విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఎస్జిటి విభాగంలో 100 మందికి పైగా అభ్యర్థులు, స్కూల్ అసిస్టెంట్ విభాగంలో 150 మందికి పైగా అభ్యర్థులు ఉపాధ్యాయ ఉద్యోగులకు అర్హత సాధించారని సెంటర్ డైరెక్టర్ జంపాని సుధాకర్ వివరించారు. కృష్ణలంకకు చెందిన తాపీ కార్మికుడు కుమార్తె కేవీ దుర్గాభవాని ఎస్జిటి విభాగంలో 93.4% మార్కులు సాధించి టాపర్గా నిలిచారని ఆయన తెలిపారు. ఈ విజయానికి సహకరించిన అభ్యర్థులకు, వారి తల్లిదండ్రులకు, అధ్యాపకులకు ఆయన అభినందనలు తెలిపారు. తమ సెంటర్లో ఇచ్చిన శిక్షణతో పాటు మెటీరియల్, రోజువారీ వారాంతరపు పరీక్షలు, గ్రాండ్ టెస్టులు నిర్వహణ వల్ల అత్యుత్తమ ఫలితాలు రావడం గర్వంగా ఉందన్నారు. అనంతరం టాపర్గా నిలిచిన దుర్గాభవాని మాట్లాడుతూ ప్రతిభా Coaching Center అధ్యాపకులు ఇచ్చిన అత్యుత్తమ శిక్షణ, మెటీరియల్ తన విజయానికి కారణమని తెలిపారు. ప్రతిరోజు నిర్వహించిన పరీక్షలు తన విజయానికి ఉపకరించాయన్నారు.
ఇన్ని సంవత్సరాల నా యొక్క జర్నీలో మీ పాత్ర ఎనలేనటువంటిది. ఇక్కడ జరుగుతూ ఉండేటువంటి ఎగ్జామినేషన్ కానీ, ఇక్కడ జరుగుతూ ఉండేటువంటి క్లాసెస్ కానీ ప్రజలకు వివరించి చెప్పడంలో మీ పాత్రని మేము తీసివేయలేము మా యొక్క సక్సెస్లో అని చెప్పొచ్చు. ఎనీహో, రాష్ట్ర ప్రభుత్వం 2025 మెగా DSC ని విడుదల చేసిన తర్వాత దగ్గర నుంచి కూడా విద్యార్థుల్లో కొత్త చైతన్యంతో వాటికి ప్రిపేర్ అయ్యేటువంటి విధానాన్ని మనం చూసాం. అలానే రిజల్ట్లో కూడా అదే పద్ధతిని ప్రతిభా Coaching Center కొనసాగిందని చెప్పడానికి గర్వపడుతూ ఉన్నాను. అలానే ఈ యొక్క రిజల్ట్లో మా యొక్క విద్యార్థిని SGT Telugu SGT paper 1 విభాగంలో 94.36 మార్కులు సాధించి రాష్ట్రంలోనే స్టేట్ టాపర్గా నిలిచినందుకు దుర్గాభవానికి మరియు వారి తల్లిదండ్రులకు కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అలానే ఈ యొక్క కృషికి కారణమైనటువంటి పేరెంట్స్ని, అదేవిధంగా అధ్యాపక బృందానికి కూడా ప్రతిభా Coaching Center తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. రెగ్యులర్గా మన కోచింగ్ సెంటర్లో నిర్వహిస్తూ ఉండేటువంటి రెగ్యులర్ ఎగ్జామ్స్, అదేవిధంగా వీకెండ్ ఎగ్జామ్స్, పేపర్ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఒక విద్యార్థి యొక్క మానసిక స్థాయిని ఎగ్జామ్ పేపర్ యొక్క సమర్థతా స్థాయి వరకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉండేటువంటి ఎగ్జామ్ పేపర్స్ మన యొక్క బలమైనటువంటి విధానంగా చెప్తూ ఉన్నాం. కాబట్టి అది బలమైనటువంటి విధానమైన మరొకసారి మనకు వచ్చినటువంటి రిజల్ట్ ద్వారా నిరూపితమైంది అని చెప్పొచ్చు. అట్లానే వారు విద్యార్థులు ఇన్ని సంవత్సరాలు నోటిఫికేషన్ లేట్ అయినా రెగ్యులర్గా చదవటం, వాళ్ళు కూడా ఇంటి దగ్గర తల్లిదండ్రుల యొక్క కోఆపరేషన్, అదేవిధంగా వాళ్ళు ఏ సబ్జెక్ట్ని ఎలా చదవాలనేటువంటి కాన్సెప్ట్తో కూడినటువంటి విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళ యొక్క సక్సెస్ సాధించడంలో కీలకమైనటువంటి పాత్ర ఉన్నది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పొచ్చు.
స్టేట్ వైడ్ ర్యాంక్ సాధించినందుకు గాను నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మేము ఫస్ట్ రిమైండ్ చేసుకోవాల్సిన పర్సన్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు.
మళ్ళీ మాట్లాడతాం
ఒక నోటిఫికేషన్ లేనిదే ఒక రిజల్ట్ అనేది ఉండదు. సో ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన సీఎం సార్కి థ్యాంక్ఫుల్.
మన దగ్గర ఇక్కడ టీ స్టాల్ దగ్గర క్యాంపస్ పైన.
అండ్ నోటిఫికేషన్ అంటే మనకు గుర్తొచ్చేది సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే ప్రిపరేషన్ అంటే మనకు గుర్తొచ్చేది జంపాన సుధాకర్ గారు. ఎందుకంటే చాలా స్ట్రగుల్స్తో, అంటే 5 ఇయర్స్ నుంచి నోటిఫికేషన్ లేక ప్రిపరేషన్ కొనసాగించాలా ఆపాలా అనే కన్ఫ్యూజన్తో మేము ఎన్నోసార్లు డిప్రెషన్కి లోనవడం జరిగింది. వాటి అన్నిట్లో మా వెన్నంటే ఉంటూ సబ్జెక్ట్ని ఎలా చదవాలి, మాకు కోచింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంటుందంటే మాకు సబ్జెక్ట్ వైజ్ టెస్ట్లు పెడతారు, ఎగ్జామ్ బ్యాచ్ కండక్ట్ చేస్తారు. వన్స్ సిలబస్ కంప్లీట్ అయిపోయిందనే కాకుండా మాకు డైలీ టెస్ట్లు కండక్ట్ చేసి, సబ్జెక్ట్ వైజ్ టెస్ట్లు కండక్ట్ చేసి, మేము ఎక్కడెక్కడైతే డౌన్ఫాల్ ఉన్నామో దానికి స్పెషల్ క్లాసెస్ చెప్పిస్తూ మా సక్సెస్కి ఇంతగా దోహదపడిన Pratibha coaching centre director sir Jampana Sudhakar గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మనకి ఏపీ స్టేట్ వైడ్గా ఏదైనా ఎడ్యుకేషన్ అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది విజయవాడ, ఎడ్యుకేషన్కి ఐకాన్గా చెప్తాము. అలాగే అటువంటి విజయవాడలో ఉన్న మన ప్రతిభ Coaching Center అనేది not only DSC, సివిల్స్కి కూడా ఐకాన్ అవుతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. Pratibha is the brand for DSC. So రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంతోమంది విద్యార్థులు, అలాగే అందులో ప్రతిభను ఎంపిక చేసుకున్న వాళ్ళు ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వస్తే దాంట్లో మేము 150కి పైగా ఎస్జిటి పోస్టులు సాధించడం అనేది అది ప్రతిభకి మాత్రమే దక్కిన ఘనత. సో మాకు పెట్టిన ఎగ్జామ్స్ వల్లే ఇది సక్సెస్ఫుల్ అయింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఎస్జిటి అభ్యర్థి కానీ ప్రతి DSC అభ్యర్థి దగ్గర కానీ అన్ని మెటీరియల్స్ ఉంటాయి, టెక్స్ట్ బుక్స్ కూడా ఉంటాయి. కానీ వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా బిట్గా ఫామ్ అవుతుంది అనడంలో మా ప్రతిభ పేపర్కి ఉన్న వాల్యూ అనేది ఎగ్జామ్ పేపర్లో మేము సాధించిన మార్కులు నిదర్శనంగా చెప్తున్నాను. అలాగే మాకు ప్రతిసారి గైడెన్స్ ఇస్తూ ప్రతి సబ్జెక్ట్లో మేము ఎక్కడ ఎలాంటి మిస్టేక్స్ చేస్తాము, ఒక ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము పేపర్ని ఎలా చూడాలి అని మాకు ఎంతగానో గైడెన్స్ ఇచ్చిన ప్రతిభ Coaching Center డైరెక్టర్ సార్కి అలాగే అధ్యాపక బృందానికి ధన్యవాదాలు తెలియ.